ప్రాయశ్చిత్త దీక్ష చేపడితే ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలన్నటువంటి ఉద్దేశంతో వారు ప్రాయశ్చిత్త దీక్షను చేపడితే దాన్ని వేషం అనే పదజాలాన్ని ఉపయోగించడం అనేది హిందువుల యొక్క మనోభావాల్ని గాయపరచడమే. ఏ మత విశ్వాసాలనైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని షర్మిల గారికి హితవు పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఇతర మతాలకి అభద్రతా భావం కలుగుతుంది మీరు ఒక మతం గురించి మాట్లాడితే అన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినంత స్పష్టంగా ఎవ్వరూ కూడా ఇతరుల మత విశ్వాసాలను గౌరవించే విధంగా ఈ రోజు వరకు దేశంలో ఏ నాయకుడు కూడా మాట్లాడలేదు. ప్రతి ఒక్క మత విశ్వాసాన్ని గౌరవిస్తూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పారే కానీ ఏ ఒక్క మత విశ్వాసాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం కానీ ఇంకా ఆయన ఇతర మతాలని సనాతన ధర్మంలో పాటించే వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ఇతర మతాల్లో ఉన్నటువంటి ఐక్యత ప్రతి ఒక్కరిలో కూడా ఆదర్శంగా రావాలి అని చెప్పి ఆయన ప్రస్తావన చేయడం జరిగింది. అదేవిధంగా షర్మిల గారు ఇంకొక అడుగు ముందుకేసి చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ సెక్యులర్ పార్టీ కాదేమో అని మాకు అనిపిస్తూ ఉంది, రైటిస్ట్ వింగ్ ఐడియాలజీని ఫాలో అవుతుంది అని మాట్లాడడం జరిగింది. ఈరోజు మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలాసార్లు చెప్పారు, నాది రైటిస్ట్ వింగ్ ఐడియాలజీ కాదు, లెఫ్టిస్ట్ వింగ్ ఐడియాలజీ కాదు, వీరన్నిటికీ మధ్య మార్గంలో ఉన్నటువంటి మానవత్వంతో కూడినటువంటి రాజకీయాలు చేయడమే నా యొక్క ఐడియాలజీ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు సందర్భంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఇతర మతాలకు సమస్య వచ్చినప్పుడు స్పందిస్తే అది మానవతావాదం, ఇతర మతాలకు సమస్య వచ్చినప్పుడు స్పందిస్తే అది అభ్యుదయవాదం. కానీ సనాతన ధర్మం గురించి మాట్లాడితే మాత్రం ఈరోజు మతతత్వం అయిపోతుందా అని ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా షర్మిల గారు ఇంకొక వ్యాఖ్యలు కూడా చేశారు. ఆర్ఎస్ఎస్కి జనసేన పార్టీ అనేది ఏజెంట్గా వ్యవహరిస్తూ ఉందా అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరిగింది. జనసేన పార్టీ ఏ సంస్థకో ఏ వ్యక్తులకో ఎవరికి కూడా ఏజెంట్ కాదు, ప్రజలకు మాత్రమే పనిచేసేటువంటి సేవకులు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు గురించి ప్రశంసలు వస్తూ దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా మద్దతు లభిస్తూ ఉంటే దాన్ని చూసి అక్కసు వెళ్ళగక్కలేక ఈరోజు అధికారం కోసం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు, అధికారం చేపట్టిన తర్వాత బాధ్యతతో మాట్లాడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాహుల్ గాంధీ గారు లాగా అధికారం కోసం అరులు చేస్తూ అమేధీ నుంచి కింద సౌత్లో ఉన్నటువంటి వయనాడికి పారిపోయి అయితే మేము రాలేదు, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాం, ఇక్కడ రాజకీయాల్లో గెలిచినా ఓడినా నిలబడ్డామన్నటువంటి విషయాన్ని షర్మిల గారు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇతర మతాలకు సంబంధించినటువంటి వారిని పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా ఎవరిని తక్కువ చేయలేదు. అన్ని మత విశ్వాసాలని గౌరవిస్తూ తాను పాటించేటువంటి సనాతన ధర్మాన్ని గౌరవించేటువంటి ఒక గొప్ప మానవతావాది పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు జనసేన పార్టీ శ్రేణులు గర్వపడతా ఉన్నాయి. జనసేన పార్టీ శ్రేణులు ఈరోజు ఉత్సాహంగా ఇటువంటి నాయకుడు మన దేశంలోనే ఎవరికి లేరు అన్నటువంటి భావనతో ముందుకు పోతా ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ముందుకు వెళ్ళి ప్రజలకు మేలు చేసేదానికి మాత్రమే పనిచేస్తాం తప్ప మరొకటి కాదు. ఈరోజు ప్రజల్లో వచ్చేటువంటి ఆదరణను చూసి ఓర్వలేక ఇటువంటి అవాకులు చవాకులు పేలడం మంచి పద్ధతి కాదు అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. ప్రకాష్ రాజ్ గారు కూడా పంగనామాలు పెట్టుకున్నారు కొత్త భక్తులు అని చెప్పి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రకాష్ రాజ్ గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు నాస్తికత్వాన్ని అనుసరిస్తే నాస్తికత్వాన్ని అనుసరించండి, అది మీ వ్యక్తిగతం. మీరు కేవలం సనాతన ధర్మం పైన మాత్రమే మాట్లాడడం అనేది ఎంతవరకు మంచి పద్ధతి కాదు. ఇదే విధానాన్ని కొనసాగిస్తే మాత్రం దానిపైన తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ప్రకాష్ రాజ్ గారికి కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
డిక్లరేషన్ తర్వాత ప్రజల్లో వచ్చే స్పందనని చూడలేక, ఓర్వలేక దేశంలోనే ఎంతోమంది దాన్ని పొగిడే వాళ్ళు ఉన్నారు. అలాగే కొద్దిమంది దాన్ని వ్యతిరేకిస్తూ కొన్ని వ్యాఖ్యలు, అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకి సమాధానం చెప్పడానికే మేము ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ సనాతన పోరాటం అనేది ఎక్కడ ఏ ఉద్యమం కానీ ఏ పోరాటం కానీ ఒకేసారి ఒక్కడి మొదటి అడుగుతోనే మొదలవుద్ది. సత్యమునే పలుకు వలను అని పాతకాలంలో చెప్పారని చెప్పి ఇప్పుడు ఆ పాత పద్ధతి అనేది ఎవరు అనరు. ఈ రోజు కూడా మనం సత్యమునే పలకాలి. అసలు what is the meaning of secularism? Secularism అంటే ఏంది? తిరుపతి లడ్డు సంబంధించినటువంటి కల్తీతోటి మొదలైంది. మన భారతదేశంలో ఉండేటటువంటి హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ సాంప్రదాయాలు, హిందూ దేవాలయాల ప్రసాదానికి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ని ఎంత మన ప్రజలందరూ దానికి విలువిస్తామో ప్రతి ఒక్కరికి తెలిసి, ఆ విలువలని మంట కలిపేందుకు కల్తీ కలిపే ప్రయత్నాలు చేసినటువంటి నాయకులకు వ్యతిరేకంగా మొదలైన ఈ పోరాటం సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడిన రోజే ప్రతి ఒక్కటి కంట్రోల్ అవద్ది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షతో మొదలుకొని సనాతన ధర్మాన్ని కాపాడడానికి నడుం కట్టారు. ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాని గురించి చర్చించుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రయత్నం మొదలు పెడుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఈ సనాతన ధర్మాన్ని విమర్శించే ముందు అసలు సెక్యులరిజంలో మెజారిటీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ప్రతి ఒక్క మత సాంప్రదాయాల్ని, ప్రతి ఒక్కరి హక్కుల్ని కాపాడాలి. కానీ మన భారతదేశంలో ఏం జరుగుతుందంటే మైనారిటీ హక్కుల్ని కాపాడే క్రమంలో మెజారిటీని మనం వెనకబడాల్సి వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎవరి సాంప్రదాయాలను వాళ్ళని గౌరవించుకుంటూ, ఎవరి మత ప్రయోజనాలను వాళ్ళని కాపాడుకుంటూ ముందుకు సాగాలనే పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు తప్పితే ఎక్కడ కూడా వేరే మతాన్ని అవమానపరచడం కానీ, వేరే మతాన్ని కించపరచడం కానీ ఎక్కడా చేయలేదు. ముఖ్యంగా ఆ రోజు సభలో మొత్తం గమనిస్తే అల్లా అని పిలిస్తే ప్రతి ఒక్కరూ ఆగి నిలబడతాం, గోవిందా అని పిలిస్తే ఎందుకు మనం నిలబడట్లేదు, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అని చెప్పారు. దాని మీనింగు ఇస్లాంని మనం పొగడ్డమే కానీ ఇస్లాంని మనం విమర్శించడం కాదు.
అలాగే చర్చీలు వీటన్నిటి మీద కూడా ఆయన గౌరవంగానే మాట్లాడారు. హిందూ దేవాలయాలపై దాడులు కావచ్చు, హిందూ దేవాలయాల్లో జరిగే అవినీతిని కావచ్చు, వీటన్నిటిని అరికట్టాలని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. ఈ పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ సభ సక్సెస్ అయిన క్రమంలో ఈరోజు కొద్దిమంది నాయకులు మాట్లాడడం, ఆ మాట్లాడే నాయకులకి అసలు విలువలు ఉన్నాయా లేవా, వాళ్ళకి మాట్లాడే అర్హత ఉందా లేదా, మాట్లాడే ముందు ఒక టాపిక్ తీసుకొని ఏదో ఒకటి మాట్లాడేస్తే మనం పబ్లిక్లోకి వెళ్ళిపోతాం, ప్రెస్ ముందుకు వచ్చేస్తాం, మన అందరికి కూడా ప్రమోట్ చేసుకోవచ్చు అనేది చాలా తప్పు. పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శించిన ప్రతి ఒక్కరు ఈరోజు ఎలా ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాకు చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయనుకునేది అది ఈరోజు అవన్నీ సాగవు. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ గారు వచ్చి ప్రకాష్ రాజ్ గారి లైఫ్ స్టోరీని మనం కానీ తీసుకుంటే అసలు అతనికి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా? అతని వివాహ వ్యవస్థ గౌరవించాడా? కుటుంబ వ్యవస్థ గౌరవించాడా? అలాగే అతను చేసే వృత్తికి గౌరవించాడా? పోనీ ప్రతి ఒక్క దగ్గర అతను డిఫాల్టరు. అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడంటే అసలు నామం అనే దానికి మీనింగ్ తెలుసా అతనికి? ఒక వ్యక్తి సాంప్రదాయాన్ని మనం గౌరవిస్తున్నప్పుడు మనం ధరించేటటువంటి నామాన్ని కూడా అతను విమర్శిస్తున్నాడంటే అటువంటి వ్యక్తుల మాటల్ని మనం తీవ్రంగా వ్యతిరేకించి అటువంటి వాళ్ళ నోళ్ళు మూయించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సనాతన ధర్మం గురించి ఈరోజు మనందరం మాట్లాడుకుంటున్నామంటే, సనాతన ధర్మం కాపాడే దిశగా మనందరం ప్రయత్నిస్తున్నామంటే దానికి మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధ్యక్షుడు నడుం కట్టడం, ఆయన ఉద్యమం స్టార్ట్ చేయడం మేమంతా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన వెనకాల మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆయన వెనకాల ఉండి ఆయన ఉద్యమంలో ప్రతి దానికి మేము సపోర్ట్ ఇస్తూ ముందుకు పోవడానికి మేము నిర్ణయించుకున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులుగా అందరూ కూడా ప్రజలందరికీ చేర్చాల్సినటువంటి అవసరం చాలా ఉంది. జై హింద్, జై.